Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు ఎప్పటికప్పుడు తనకు సంబంధించిన ప్రతి విషయాన్ని కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తూ ఉంటారు. అయితే తనకి ఫ్రెండ్స్ చాలామంది ఎక్కువ అన్న విషయం మనందరికీ తెలిసిందే. ఆల్రెడీ నిన్న తన ఫ్రెండ్స్ అయిన కిరణ్ కాంత్ గారితోనూ శ్రావణ్ గారితో సరదాగా డ్యాన్స్ చేస్తున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో పాటు దానికి సంబంధించిన వీడియో మనం కూడా చేసుకోవడం జరిగింది. అయితే ఈరోజు మరొక ఫ్రెండ్తో సరదాగా ఉంటూ ఉన్న రెండు ఫొటోస్ను తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. అదే ఫ్రెండ్తో మైసూర్లో తన ఫొటోస్ కూడా దిగినవి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వచ్చాయి. అంతేకాకుండా ఆ ఫంక్షన్లో మిగిలిన వాళ్ళతో కూడా ఆయన దిగిన అనేక ఫొటోస్ ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దానికి సంబంధించిన ప్రతి పిక్ని కూడా నేను ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. రిషి సార్ అందరితో కూడా కలిసిపోయి సరదాగా ఉండే వ్యక్తి, తన ఫ్యాన్స్ని ఎంతో గౌరవిస్తారు. అందరితో కూడా ఫొటోస్ దిగుతూ ఉన్న తన ఫొటోస్ అన్నింటినీ కూడా నేను ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.